అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఎవరైనా సరే గల్ఫ్ దేశాలకు రావాలంటే ఇప్పుడు మెడికల్ పాస్ అవ్వడం అనేది చాలా గండంగా మారిపోయింది. ముందు మెడికల్కి వెళ్ళామంటే ఖచ్చితంగా పాస్ అయిపోయేవాళ్ళం, ఎవరో ఒకరో ఇద్దరో ఫెయిల్ అయ్యేవాళ్ళు, నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా పాస్ అయ్యేవాళ్ళు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మెడికల్ పాస్ అవ్వడం అనేది చాలా కష్టం అయిపోయింది. మీరు బెంగళూరుకి వెళ్ళినా, హైదరాబాద్కి వెళ్ళినా, చెన్నైకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ మెడికల్లో పాస్ అవ్వడం అనేది చాలా కష్టం అయిపోయింది. ముఖ్యంగా ఎక్స్రే ఒక్కటే అందరికీ ప్రాబ్లం అనేది చూపిస్తున్నారు. మీకు ఏదో ఆస్మా ఉందని చెప్పడము, లేదంటే నెమ్ము ఉందని చెప్పడము, లేదంటే మీకు డాట్స్ ఉన్నాయని చెప్పడము చెస్ట్ పైన, ఈ విధంగా ఏదో కారణం అని చెప్పి మనల్ని అన్ఫిట్ చేయడము, తర్వాత మళ్ళీ ఒక వారం ఈ మందులు వాడి రాండి అని కొన్ని మందులు రాయించడము, టాబ్లెట్లు అవి వాడి వెళ్ళినా కూడా మళ్ళీ మనకు ఫైల్ చేసేయడము, మళ్ళీ లేదంటే రిపీట్ ఇవ్వడము, ఈ విధంగా మనల్ని హాస్పిటల్ చుట్టూ అయితే మనల్ని పదే పదే తిప్పుకుంటున్నారు. అది వాళ్ళకి ఆదాయం కోసమో, ఆ ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయో లేవో దేవునికి ఎరుకు, కానీ మనల్ని అయితే హాస్పిటల్ చుట్టూ తిప్పుకొని తిప్పుకొని లాస్ట్కి మనకు వీసాలో టైం కూడా అయిపోతుంది. వీసాలో టైం అయిపోయి మనకి ఇంకా డౌట్లు వచ్చేసి ఏముందో ఏమో మన ఒంట్లో, మనకి ఎందుకు ఈ విధంగా మెడికల్ అన్ఫిట్ చేస్తున్నారు, మనం ఇంకా ఎలా వెళ్ళాలని చాలామంది అయితే బాధపడిపోతున్నారు. మీకు అందరికీ నేను ఒక విషయం చెప్తాను. ఎవరైనా సరే మీరు గల్ఫ్ దేశాలకు రావాలనుకున్న వాళ్ళు, ముఖ్యంగా మీకు ఒక నెల లోపల వీసా వస్తుంది, ఇంకొక నెలకు లేదా ఇరవై రోజుల్లో మీకు వీసా వస్తుందని కన్ఫామ్ తెలిస్తే ముందుగానే మీరు వెళ్ళి open Medical చేయించుకోండి. ఇది చాలామందికి తెలియదు. మీరు బయట ఎక్కడంటే అక్కడ చేయించుకుంటుంటారు. మామూలుగా బయట ఏదైనా పెద్ద హాస్పిటల్ దగ్గర, పెద్ద హాస్పిటల్ ఎక్కడున్నా తిరుపతి కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కావచ్చు, కడప కావచ్చు, మైదుకూరు కావచ్చు, కరీంనగర్, నల్గొండ, గుంటూరు, ఇట్లా మీరు మీకు తెలిసిన హాస్పిటల్కి వెళ్ళి మీరు మామూలుగా ఎక్స్రే తీయించుకుంటారు, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేయించుకుంటారు. ఆ విధంగా కాదు, open Medical అంటే మనకి ఎక్కడైతే gamca medical చేస్తారో, మనకు వీసా వచ్చిన తర్వాత మనం ఎక్కడికైతే మెడికల్కి వెళ్తామో అదే ప్లేస్కి వెళ్ళి మీరు open Medical అనేది చేయించుకోండి. ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు మూడు వేల ఐదు వందలు ఫీజు కట్టారంటే మీకు పూర్తిగా open Medical, మీకు పూర్తిగా మెడికల్ టెస్ట్ అనేది చేస్తారు. వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్కి వెళ్తే ఎలా మెడికల్ చేస్తారో టెస్టులు, ఆ టెస్టులన్నీ కూడా మీకు చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు అప్పుడే చెప్పి కొన్ని రోజులు మందులు వాడండి, లేదంటే ఈ మీరు ఇంకా పాస్ అవ్వడం కష్టము, మీరు పాస్ అవ్వలేరు, మీకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం అని ఏదో ఒకటి చెప్పేస్తారు. అందువల్ల మీరు ముందుగానే వీసా రాకముందే మీరు open Medical అనేది చేయించుకోండి. అది కూడా మీరు లోకల్ హాస్పిటల్స్లో ఎక్కడా చేయించుకోవద్దు. వీసా వచ్చిన తర్వాత మనము ఎక్కడికైతే మెడికల్ చేయించుకోవడానికి వెళ్తామో, బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, లేదా మీకు ఎక్కడైతే మనం మెడికల్ చేయించుకోవడానికి వెళ్తామో అదే హాస్పిటల్కి అక్కడికే మీరు వెళ్ళండి. మీకు తెలియకపోతే ఏజెంట్లు మెడికల్కి తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ పోయి ఒకరోజు ముందు కలవండి, లేదా వాళ్ళకి ఫోన్ చేసి నేను ఇట్లా open Medical చేయించుకోవాలి, నేను కూడా వస్తాను మెడికల్ చేయించుకోవడానికి అని చెప్పారంటే మిమ్మల్ని ఆ కారులో తీసుకొని వెళ్తారు. లేదంటే మీకు దగ్గరగా తెలుసుంటే బస్సులైనా వెళ్ళిపోయేసి అక్కడ నేను ఇలా గల్ఫ్ దేశాలకు వెళ్ళాలి, నాకు open Medical చేయండి అని మీరు అక్కడ అడిగారంటే వాళ్ళు మూడు వేల ఐదు వందల రూపాయలు ఫీజు కట్టించుకొని మీకు మొత్తం టెస్టులన్నీ చేస్తారు. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పారంటే మనం ధైర్యంగా అప్పుడు వీసా తెప్పించుకొని మళ్ళీ మనం మెడికల్కి వెళ్ళడానికి బాగుంటుందని నా ఒపీనియన్. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే మనం వీసా కోసం ఎంతో మందిని అడిగింటాం, ఎంతో మందిని అడిగి అడిగి లాస్ట్కి మనకి ఏదో విధంగా వీసా అయితే వస్తుంది. వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్లో అన్ఫిట్ అయ్యామంటే, మెడికల్లో ఫెయిల్ అయినామంటే మనము పడిన కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. కొంతమంది వీసాలకు లక్షలు కట్టింటారు. ఇప్పుడు సూన్ వీసా తీసుకోవాలంటే ఎగ్జాంపుల్కు ఫస్ట్లోనే ఒక మూడు లక్షలు కడితేనే మనకు సూన్ వీసా ఇస్తారు. అదే మీరు ఒక ఇంట్లో డ్రైవర్ వీసా తీసుకోవాలన్నా కూడా మీరు ముందుగానే వాళ్ళు ఒక ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు అడుగుతూ ఉంటారు చాలామంది. ఒక ఇంట్లో పని చేయడానికి వచ్చే వాళ్ళకైనా బయట పని చేసుకోవడానికి వచ్చే వాళ్ళకైనా ఇప్పట్లో వీసాలు కూడా ఊరికే ఊరికి ఇవ్వడం లేదు. డబ్బులు తీసుకుని మీకు వీసాలు అయితే ఇస్తున్నారు. కొందరు యాభై వేలు తీసుకుంటారు, కొందరు డెబ్బై వేలు తీసుకుంటారు, కొందరు ఎనభై వేలు తీసుకుంటారు. ఈ విధంగా డబ్బులు తీసుకొని మీకు వీసాలు అయితే తీస్తారు. మీకు వీసా వచ్చిన తర్వాత మీరు మెడికల్ ఫైల్ అయినారనుకో, ఇక్కడ మీరు కట్టుకునే డబ్బులన్నీ కూడా మీరు నష్టపోతారు. అందుకని మీరు అందరూ కూడా ముందుగానే open Medical అనేది కంపల్సరీగా చేయించుకోండి. ఎవరికైతే ఒక ఇరవై రోజులు లేదా నెల లోపల వీసా వస్తుందని మీకు కన్ఫామ్గా తెలిస్తే మీరు ఫస్ట్ open Medical చేయించుకోండి. అది కూడా లోకల్లో ఎక్కడ కూడా హాస్పిటల్స్లో చేయించుకోవద్దు. మనకి ఎక్కడైతే వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్కి వెళ్తామో మెడికల్కి వెళ్తామో అక్కడికే వెళ్ళి మీరు open Medical చేయించుకోండి. సేమ్ టెస్ట్లే చేస్తారు వాళ్ళు. అక్కడ మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని తెలిస్తే అప్పుడు మీరు వీసా తెప్పించుకొని మళ్ళీ మీరు మెడికల్కి వెళ్ళి చేయించుకోండి. డబ్బులు కొద్ది ఖర్చు అయితే ఒక మూడు వేల ఐదు వందల రూపాయల మన దగ్గర డబ్బులు అయితే కట్టించుకుంటారు open Medical చేయడానికి కూడా. మామూలుగా మనం మెడికల్ చేయించుకోవాలంటే ఐదు వేల ఐదు వందల రూపాయలు ఫీజు కట్టించుకుంటారు. అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి ఒక వెయ్యి రూపాయలు దానికి ఖర్చు వస్తుంది. అంతా ఒక ఆరు వేల ఐదు వందలు ఖర్చు అయితే వస్తుంది. దీనికి మాత్రం ఓన్లీ మూడు వేల ఐదు వందల రూపాయలు అక్కడే కట్టించుకుంటారు. మీకు మొత్తం టెస్టులన్నీ కూడా చేస్తారు. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అందరూ తెలుసుకోవాలి ఈ విషయము. ఎందుకంటే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, మాకు ఇంకా వీసా రాలా కదా, వీసా వచ్చిన తర్వాత మెడికల్కి వెళ్దాంలే అని చాలామంది అనుకుంటుంటారు. నేను కూడా అలానే అనుకుంటా, మీరు కూడా అలానే అనుకుంటూ ఉంటారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇండియాలో మెడికల్ పాస్ అవ్వడం అనేది చాలా కష్టం అయిపోయింది, ముందులా లేదు. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళకి వీసా వచ్చి వాళ్ళు మెడికల్కి వెళ్తేనే తెలుస్తుంది వాళ్ళకు మెడికల్ అంటే ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు మెడికల్ టెస్ట్లు ఎలా చేస్తున్నారు ఇండియాలో అనేది అప్పుడు అర్థమవుతుంది, ముందే వాళ్ళకి అర్థం కాదు. అందుకనే మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే ఈ వీడియోను సాధ్యమైనంత వరకు ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అందరూ షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నారు మెడికల్ కోసం అని. వెళ్ళినప్పుడల్లా ఐదు వేలు పదివేలు ఖర్చు అవుతూనే ఉంటుంది మెడికల్కి వెళ్ళినప్పుడల్లా. ఆ విధంగా చాలా డబ్బులు అయితే వేస్ట్ చేసుకుంటున్నారు. ఇలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ముందుగానే వెళ్ళి మనం open Medical చేయించుకొని దానికి తగ్గట్టు మనకు ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే మనం ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత మనం మెడికల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంటే మనం మానేస్తాం, వీసాకి అప్లై చేసుకోకుండానే మానేయడం కూడా జరుగుతుంది. అందుకే మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ వీడియోని సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేయండి. చాలా టైట్ అయింది ఇప్పుడు ఇండియాలో మెడికల్ పాస్ అవ్వడం అనేది చాలా కష్టమైంది, చాలా అంటే చాలా కష్టమైపోయింది. ఎగ్జాంపుల్కి చెప్తున్నా, నిన్నలే మొన్న ఒక టూ డేస్ బ్యాక్ నేను ఒకరికి వీసా తీసా, సూన్ వీసా అనేది పంపించా, హైదరాబాద్ వాళ్ళది. సూన్ వీసా పంపించిన తర్వాత నిన్న మెడికల్కి వెళ్ళింది ఆమె. మెడికల్కి వెళ్తే వాళ్ళ హాస్పిటల్స్ హాస్పిటల్లో వాళ్ళు ముందే చెప్పారు, మీరు ఫస్ట్ open Medical చేయించుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే మళ్ళీ మీరు మెడికల్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. ఓకే అని ఆమె డబ్బులు మూడు వేల ఐదు వందలు కట్టి open Medical చేయించుకుంది. చేయించుకుంటే ఎక్స్రేలో మీకు డాట్స్ ఉన్నాయి, చెస్ట్ పైన మచ్చలు ఉన్నాయని చెప్పి అన్ఫిట్ ఇచ్చారు. ఒక పది రోజుల తర్వాత మళ్ళీ రండి, మీరు వాటర్ బాగా తాగండి, కొద్దిగా ఈ మందులు వాడండి అని చెప్పి మందులు రాయించినారు. చూడండి, ఈ విధంగా చాలామందికి ఇదే ప్రాబ్లం చూపిస్తున్నారు. మెడికల్కి వెళ్తే చాలామందికి ఇదే ప్రాబ్లము, ఇదే ప్రాబ్లం చెప్పి మెడికల్లో అయితే అన్ఫిట్ చేస్తున్నారు. మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే ముందుగానే మనము open Medical చేయించుకుంటే చాలా మంచిది. ఓకే, ఇది చాలామందికి తెలియదు, అందుకే మీకు చెప్తున్నా. ఇప్పుడు చూడండి, ఆమె వీసాకు మూడు లక్షలు కట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు లక్షలు కట్టి వీసా పంపించాము ఆమెకు. ఇప్పుడు ఆమె మెడికల్ ఏదైనా ప్రాబ్లం అయితే ఆమె ఎలా చెప్పండి? ఇక్కడ కువైట్ చేతల్లో డబ్బు ఎక్కపోయింది, కువైట్ వాళ్ళకు మనం డబ్బులు కట్టేసి ఉంటాం. కువైట్ వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారా? వీళ్ళు కువైట్ వాళ్ళు ఎలా అంటే ఇచ్చిన డబ్బులు రేపటికల్లా ఉండవు వాళ్ళ దగ్గర. ఈరోజు మనం డబ్బులు కట్టామంటే రేపటికల్లా అవి తినేసి ఉంటారు వాళ్ళు. ఏ విధంగా ఖర్చు పెట్టేస్తారో పెట్టేస్తారు. మళ్ళీ మనం వాళ్ళ దగ్గర నుంచి మనము అంత డబ్బులు మళ్ళీ మనం రిటర్న్ తీసుకోవాలంటే చాలా కష్టం. అందుకు ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే ముందుగానే మీరు నేను చెప్పినట్టు చేసి మీరు పాస్ అయ్యి మెడికల్లో కువైట్కి వస్తారని, లేదా వేరే కంట్రీలకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మీరు హ్యాపీగా వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని అయితే అందరూ కూడా షేర్ చేసి కొద్దిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినా చాలు, మన వీడియో ఆటోమేటిక్గా వైరల్ అవుతుంది, అందరూ చూసే అవకాశం కూడా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బై ఫ్రెండ్స్, జై హింద్.